గబ్బాగా ఎట్ట వచ్చినా కానీ బ్యాగ్ పెట్టుకొని ఉండాలి చేతిలో ఎప్పుడు. నువ్వు ఓ తెలియలే ఇలాకే రూమ్లోంచి బయటికి రాకపోయినా కానీ.
అదే కదా అర్థం కాదు.
రెడీ అయిందంటే నువ్వు కంటిన్యూ చేయకుండా.
బుక్ కింద ఒక నోట్ రాసి ఉంది.
స్టడీ పెడుతుందా?
ఈరోజు మా సంతపేట పిఎస్ లిమిట్స్లో సింహపురి హోటల్ మేనేజర్ గారు వచ్చి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. సార్, 21వ తారీఖు ఒక అబ్బాయి ఒక అమ్మాయి వచ్చారు. మేము కాలేజీ కౌన్సిలింగ్ అని చెప్పి రూమ్ తీసుకున్నారు. 1000 రూపీస్ రెంట్. ఆ రోజు రూమ్ ఇవ్వటం జరిగింది. అతని పేరు జోసఫ్ అని చెప్పి రాశాడు. దాని ఒక సెల్ నెంబర్ ఇచ్చాడు, ఆధార్ నెంబర్ ఇచ్చాడు. తర్వాత 22వ తారీఖు మార్నింగ్ కూడా మళ్ళీ ఇంకో రోజు ఉంటామని చెప్పేసి మళ్ళీ ఒక 1000 రూపాయలు కట్టేసి ఉండటం జరిగింది. ఆ రోజు బయటికి వెళ్ళారు, మళ్ళీ వచ్చి రావటం జరిగింది. మళ్ళీ 23వ తారీఖు ఆ room keeping hotel management clean చేయడానికి వెళ్తే తలుపేసి ఉంది. సరే బయటికి వెళ్ళారేమో అనుకున్నారు. నెక్స్ట్ డే ఆ రోజు ఈవినింగ్ రావటం కూడా జరిగింది. Evening morning next day open చేయట్లా, తలుపు కొట్టినా కానీ తలుపు కొట్టినా కానీ ఓపెన్ చేయట్లేదు. మళ్ళీ అదే నిన్న ఈవినింగ్ కూడా ఓపెన్ చేయట్లేదు, లైట్గా స్మెల్ వస్తుంది. సరే ఏదోలే అనుకున్నారు. ఈరోజు మార్నింగ్ ఇంకా స్మెల్ ఎక్కువయ్యేటప్పటికే మధ్యాహ్నం మాకు వచ్చి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు వచ్చిన తర్వాత మేము ఇమీడియట్లీగా విఆర్ఓస్ తహసీల్దార్ గారికి తెలియజేసి విఆర్ఓస్ని, అదేవిధంగా ఈ యొక్క హోటల్ మేనేజ్మెంటు, అదేవిధంగా మా పోలీసు, అదేవిధంగా మీడియా సమక్షంలో వీడియో తీసి ఆ యొక్క డోర్ని ఓపెన్ చేయటం జరిగింది. ఓపెన్ చేసిన తర్వాత లోపల ఇద్దరు చనిపోయి ఉన్నారు, ఒక మగ వ్యక్తి, ఒక ఆడ మనిషి. వారి యొక్క బ్యాగులు అవి చెక్ చేయగా అబ్బాయి పేరు జోసఫ్, ఏజ్ సుమారు 25-26 ఆ రేంజ్లో ఉంటుంది. అబ్బాయి కోవూరు దగ్గర, రాజమండ్రి దగ్గర కోవూరు. అమ్మాయి పేరు సిల్లుముంత శ్రావణి, అమ్మాయి వయసు 23 దాకా ఉంది. ఆ అమ్మాయి కైకలూరు దగ్గర కృష్ణా డిస్టిక్ ఆటపాక, కైకలూరు దగ్గర ఆటపాక కృష్ణా డిస్టిక్. వారు ఇద్దరు కూడా ప్రేమించుకున్నారని, అంటే మాకు కొన్ని ప్రాథమిక సమాచారం తెలిసింది. ప్రేమించుకున్నారని, ఇంట్లో పెద్దలు ఒప్పుకోవట్లేదని, ఈ విధంగా మమ్మల్ని ఎడదీస్తారేమో అనేసి చెప్పి ఇక్కడ రావటం వచ్చి వాళ్ళు ఏం ఉద్దేశంతో చేసుకున్నారో సూసైడ్ పాయిజన్ తీసుకొని చనిపోవడం జరిగింది. రూములో ఒక పాయిజన్ బాటిల్ కూడా దొరికింది. రూములో ఒక పాయిజన్ బాటిల్ కూడా దొరికింది. ఇమ్మీడియట్లీగా అక్కడ ఉండే సమాచారం ప్రకారం వారి యొక్క ఇరువురి తల్లిదండ్రులకు కూడా మేము ఫోన్ చేసి చెప్పడం జరిగింది. ఇప్పుడే వాళ్ళు కూడా అక్కడి నుంచి బయలుదేరారు. వాళ్ళు వచ్చిన తర్వాత మిగతా ఫార్మాలిటీస్ కంప్లీట్ చేసి బాడీస్ హ్యాండ్ ఓవర్ చేస్తాం వాళ్ళకి. Thank you.